ఏదైతే ఉద్యమకారులకు హామీలు ఇచ్చింది, న్యాయం చేస్తామని చెప్తాం. ఈ నేపథ్యంలో కవిత వెంబడి ఉద్యమకారులు వచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
100% ఉంటాయి.
ఉమ్,
ఎందుకంటే వాస్తవానికి ఏంటంటే వాళ్ళు 6 గ్యారెంటీలు అని చెప్పి పెట్టి అందులో ఉద్యమకారుల గురించి పెట్టిళ్ళు, మేనిఫెస్టోలో పెట్టిళ్ళు.
ఉమ్, ఉమ్,
పెట్టినా కూడా అన్ని చేసినా కూడా ఇవి చేయట్లే.
ఉమ్,
ఇవి చేస్తే ఏమవుతుందంటే అసలు ఫస్ట్ అప్లికేషన్లు అన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు అనే ఐడెంటిటీ కూడా ఇంకా కాలే, ఐడెంటిఫై కూడా చేయలే.
ఉమ్,
6 నెలలలో చేస్తామన్నాడు, 100 రోజులలో చేస్తామని కూడా అన్నాడు.
ఉమ్,
6 గ్యారెంటీలు 100 రోజులలో కూడా అమలు చేస్తామని అన్నాడు.
ఉమ్,
ఇంతవరకు కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు దాటింది, అయినా కూడా కాలే.
ఉమ్,
ఇక నమ్మకం కోల్పోయింది జనాలు.
ఉమ్,
ఎందుకంటే విచ్చలవిడి హామీలు ఇచ్చి, విపరీతమైన హామీలు ఇచ్చి ఎవరికి ఏది అడిగితే అది చేస్తామని చెప్పి అబద్ధపు హామీలతో వచ్చిండు అధికారంలోకి.
ఉమ్, ఉమ్,
ఆయన పాతవి కొనసాగించడమే కష్టమవుతుంది. ఉద్యమకారులకు ఎక్కడిస్తారు?
ఉమ్.
కష్టం, ఇయ్యడు.
అంటే గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన ఉద్యమకారులను మా ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుందని పదే పదే రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన మాట 100కు 100% నిజం. ఇది కేసీఆర్ గారు ఆయన వెంట నడిచిన 20 ఏళ్ళు 21 ఏళ్ళు నడిచిన వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉండే.
ఆ, ఉమ్,
వాస్తవానికి 2001 నుండి 14 ఏళ్ళు నడిచిన వాళ్ళనైనా కూడా అప్పటికి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాపాడుకునే బాధ్యత తీసుకోవాల్సి ఉండే.
ఉమ్, ఉమ్,
సరే, చాలా పెద్ద తప్పిదం అంటే ఇదే. ఎందుకంటే ప్రభుత్వాలకు వాళ్ళ పదవులకు వాళ్ళ పరిపాలనకు బరకత ఉండదు.
ఉమ్,
ఎందుకంటే ఎవరి త్యాగాల మీద వచ్చినో, ఎవరి అమరవీరులు ఎవరు, ఈ ఉద్యమకారులు ఎవరు అనే దాని మీద వాళ్ళకి కనీసం కూడా, ఎందుకంటే హైలైట్ అవుతారు అనుకున్నారు, మరి కీర్తి వాళ్ళకి ఇంత పోతుంది అనుకున్నారు, ఏమనుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఉద్యమకారులను విస్మరించడం అనేది కేసీఆర్ చేసిన అతిపెద్ద తప్పుల్లో ఇది ఒక పెద్ద తప్పు.
ఉమ్. అంటే కవితకి 10 ఏళ్ళు ఎప్పుడు కూడా ఉద్యమకారులు కావచ్చు, అమరవీరులు గుర్తుకు రాలేదు. పదవి పోగానే ఉద్యమకారులను పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందామని చూస్తూ ఉంది అంటున్నారు.
ఇప్పుడు ఒకటి ఏంటంటే అండి, ఒకసారి ఎంపీగా ఆమె చేసింది, పనిచేసింది, సర్వీస్ ఇచ్చింది, తర్వాత ఓడిపోయింది.
ఉమ్, ఉమ్,
అంటే ప్రభుత్వంలో ఇక్కడ స్థానిక మన రాష్ట్ర ప్రభుత్వంలో ఆమె మంత్రి కానీ లేకపోతే ఎమ్మెల్యే కానీ ఇక్కడ లేదు. వాస్తవానికి ఆమెకు పార్లమెంటు అవి చూసుకున్నారు, తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు, అంతవరకే పరిమితమైంది ఆమె అధికారం.
ఉమ్, ఉమ్,
అక్కడ కావాలని కక్ష కట్టి ఓడగొట్టడంలో ఎవరెవరు ఉన్నారు అనేది అదంతా అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్, ఉమ్,
అధికారాన్ని పరిమితం చేసిళ్ళు, అధికారంలో ఉన్నా కూడా నోరు విప్పకుండా తొక్కిపెట్టిల్లు ఆమెని.
ఉమ్, ఉమ్.
అందుకే కదా ఇప్పుడు మళ్ళీ అందులో నుంచి బయటకు వచ్చింది.
అంటే ఇక్కడ ప్రధానంగా కవిత ప్రతిసారి కూడా బీఆర్ఎస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తూ ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంది.
అవును అవును,
కాంగ్రెస్ నేతలను ఎక్కడ కూడా పెద్దగా ప్రశ్నించినటువంటి దాఖలు కావచ్చు, విమర్శించినటువంటి దాఖలు ఎక్కడ కూడా కనబడట్లేదు.
ఎందుకు లేవండి, ఎందుకు లేవు? చాలా ఉన్నాయి.
ఉమ్,
రెండు పార్టీలు శత్రువులే మనకు తెలంగాణకు అని చెప్పి అంటుంది కదా.
ఉమ్,
తెలంగాణ తీసుకురావడంలో కేసీఆర్ గారు 100కు 100% ఆయనకు క్రెడిట్ పోతుంది, ఆడి వరకు ఓకే.
ఉమ్,
కానీ దాని తర్వాత పరిపాలనలో విస్మరించిన అంశాలు చాలా ఉన్నాయి.
ఉమ్,
అందులో అత్యంత ప్రధానమైనది ఉద్యమకారులది.
ఉమ్,
ఆ ఉద్యమకారుల ఆత్మఘోష అసలు ఎంత ఆవేదన అంటే ఒక్కొక్కరు కనీసం ఆరోగ్యాన్ని కాపాడుకునే పరిస్థితి కూడా లేదు.
ఉమ్,
కేసులు అయినాయి, మానసిక వేదనలో ఉన్నారు.
ఉమ్.
ఆ వేదనకు దాని అంతటికి కూడా కారణం.
ఇప్పుడు గతంలో కూడా పార్టీలు తీసుకొని వచ్చారు తెలంగాణ పేరిట, కానీ ఇవి కూడా అవి నిలదొక్కున్నటువంటి పరిస్థితులు లేవు.
అవునవును.
కవిత నిలదొక్కునేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయంటారా?
ఇప్పుడు ఎన్టీఆర్ లెక్క మ్యాజిక్ చేసి ఒకటేసారి జనాలకి వెళ్ళిపోతామనంటే ఎవరు సక్సెస్ కారు.
ఉమ్,
నవ తెలంగాణ వచ్చింది, విజయశాంతి గారు పార్టీ పెట్టిళ్ళు, తల్లి తెలంగాణ వచ్చింది.
తల్లి తెలంగాణ.
అంతకంటే ముందు ఇంకా రకరకాల తెలంగాణ పేరిట రకరకాల పార్టీలు పుట్టుకొచ్చినాయి.
హ్మ్.
జనసేన కూడా అక్కడ పుట్టుకొచ్చి మనకు అంటే పార్టీల విషయం చెప్తున్నాం, అంటే వచ్చి కూడా ఏం సాధించలేకపోయినాయి.
హ్మ్.
కొత్తగా వచ్చినంత మాత్రం ఏం చేయరు.
హ్మ్. అంటే కోదండరాం లాంటి పెద్ద వ్యక్తే తట్టుకోలేకపోయిండు ఈ రాజకీయాలలో.
జనసమితి కోదండరామును కోదండ వేసి కొట్టాలి అసలు.
ఆ!
ఎందుకంటే ఆయనే ఉద్యమకారుడిగా అంతా ఉన్నాడు కదా, ఇప్పుడు ఆయన పార్టీని కరెక్ట్గా చూసుకోలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనిలో ఉండి కూడా ఇప్పుడు పోయిండు కాంగ్రెస్ పోయిండు, ఎమ్మెల్సీ అన్నారు, అది బీకీలు మళ్ళీ అయింది, అంతా రభస నడుస్తుంది కదా.
హ్మ్.
ఆయన ఉద్యమకారుడుగా ఉండి ఉద్యమానికి నాయకత్వం వహించిన పెద్ద మనిషిగా ఉండి రాజకీయ పార్టీలకు రాజకీయ జేఏసీకి ఆయన కన్వీనర్గా ఉండి ఇప్పుడు అంత పెద్ద బాధ్యత వహించినోడు కనీసం ఉద్యమకారులకు న్యాయం చేయాలనే ప్రతిపాదనను ఒకసారి అసెంబ్లీలో శాసన మండలిలో ఒకసారి ప్రస్తావించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకే, ఇక ఓన్లీ మాటల వరకే, దాని కార్యాచరణ ఏంది అనేది ఏమాత్రం పట్టించుకోలేదు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన సొంత ప్రయోజనాలు ఆయనకి ఏం కావాలి, ఆయన ఎమ్మెల్సీ కావాలా, మళ్ళీ ఏమన్నా ఇంకేమన్నా కావాలా, గవ్వే చూసుకుంటాడు ఆయన.
కవిత కాంగ్రెస్ పార్టీలో పోవడానికి విస్తృతంగా ప్రయత్నం చేసిందంటూ చాలామంది చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా కవిత అడుగుతా ఉంది పార్టీలోకి వస్తాను, మేమే వద్దంటున్నాం అని చెప్పిండు.
అంటే మేమేమన్నామంటే దానికి కౌంటర్గా కవితక్క గారు సమాధానం చెప్పి, అంతటి దుస్థితి ఇప్పుడు పోయి మునిగిపోయే నావ కాంగ్రెస్, అట్లాంటిది మళ్ళీ సొంత స్వీయ అస్తిత్వాన్ని వెతుక్కునే పనిలో ఉన్నది ఆవిడ.
హ్మ్. హ్మ్.
కానీ ఆమెకు ఇంకో పార్టీలో పోయి వాళ్ళ యొక్క ప్రతినిధిగా లేదా పార్టీ ప్రతినిధిగా ఉండాల్సిన అవసరం లేదు, అట్లాంటి గత్యంతరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలంగాణ సమాజం ఇప్పుడు ఎత్తిపడతా ఉన్నది, ఆమె ప్రజల గొంతుకగా ఉన్నారు కాబట్టి తెలంగాణ సమాజం అంతా ఆమె వెంట ఉన్నాక కాంగ్రెస్ నుండి కూడా చాలామంది కవిత గారి దగ్గరికి రావడానికి, పార్టీలో పనిచేయడానికి, ఇప్పుడు పెట్టబోయే పార్టీలోకి ఆల్రెడీ మంతనాలు జరుపుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయం ఆయనకు తెలుసో లేదో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే కానీ మరి కవితక్క గారు కూడా మొన్న కౌంటర్ ఇచ్చి ఏమన్నారంటే, మీరే మా జాగృతికి రండి అన్న, మిమ్మల్ని జాతీయ కన్వీనర్ చేస్తాం, మీ సేవలు మాకు అవసరం అని చెప్పి ఒక ప్రతి సవాల్ విసిరిండ్రు, ఆఫర్ కూడా చేసిర్రు.
హ్మ్. హ్మ్.
మరి చేసినాక దాన్ని మనం మళ్ళీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సమాజం చూసింది ఆల్రెడీ.
హ్మ్.
ఆయన అన్నదానికి ఈమె కూడా కౌంటర్ అధినేత కూడా.
సామాజిక తెలంగాణ కాంగ్రెస్ పార్టీతో సాధ్యమంటూ చాలామంది కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ఆ నేపథ్యంలో జాగృతికి నమ్మి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయా? కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు.
అసలు కాంగ్రెస్ పని అయిపోయిందండి.
హ్మ్.
అసలు ఇన్నేళ్ళ పరిపాలించి, ఇన్నేళ్ళ పరిపాలనలో అసలు ఈ తెలంగాణ దుస్థితికి కారణమే సెంట్రల్ పార్టీలు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఈ దరిద్రానికి 1000 పడగలతో ఇప్పుడు నాట్యం చేస్తాం దరిద్రం. ఈ దరిద్రానికి కారణమే ప్రధాన మొదటి ముద్దాయి కాంగ్రెస్ పార్టీ, మొదటి ముద్దాయి కాంగ్రెస్ పార్టీ దుస్థితికి.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత మిగతా పార్టీలు, కానీ విషయం ఆంధ్ర పార్టీలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మనగలిగే పరిస్థితి లేదు.
హ్మ్.
ఏదో అబద్ధపు హామీలతోని కొంత బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతతోని అధికారంలోకి వస్తే రావచ్చు, కానీ అధికారం ఏం వెలుగబెట్టిండు అనేది
హ్మ్. ఇంకా 10 ఏళ్ల కాలం పాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడంటూ కూడా వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు.
పలిపోయింది. రెండేళ్లలోనే మొత్తం ఆయన సంగతి అంతా తెలిసిపోయింది జనాలకు.
హ్మ్.
ఆయన ఎన్ని బూతులు తిడతాలో అంతకంటే ఎక్కువ బూతులు ఆయన తిడతారు.
హ్మ్.
అన్ని ఏమైనా బూత్ లాంగ్వేజ్ మొత్తం బూతు పురాణం ఎత్తుకుంటాడు.
హ్మ్. అన్ని సామాజిక వర్గాలకు పెద్దపీట వేస్తా ఉన్నామంటూ రేవంత్ రెడ్డి పదే పదే చెప్తా ఉన్నాడు. బీసీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు.
ఎక్కడేసిండండి అసలు?
హ్మ్.
అంతెందుకు, సరే మంత్రి పదవులు ఏదో కాపాడుకుంటాడు కావచ్చు, కొంత కావచ్చు, కానీ వాళ్ళు ఏం వెలుగబెడతాళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీ మంత్రులు ఉండి బీసీలకు ఏం వెలుగబెడతాళ్ళు?
హ్మ్.
అక్కడ ఏమున్నది? ఆడ ఏ స్కీమ్ నడుస్తుంది?
హ్మ్. హ్మ్.
జనాలకు న్యాయం చేయాలి కదా.
హ్మ్.
ఒక్కరికి ఏదో న్యాయం చేసినా అందరికీ న్యాయం జరిగిందంటే కుదరదు కదా.
హ్మ్.
ఆయన పదవి కాపాడుకోవడం కోసం ఏదైనా చెప్తాడు, ఏదైనా చేస్తాడు. ఆయనే అంతెందుకు, ఆయన ఏమైనా ఎప్పటికి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు పెట్టుకున్నాడు.
హ్మ్.
ఏంటంటే వాడిని తిట్టుడా వీని తిట్టుడా, ఆయన పదవి కాపాడుకుంటూ ఇంకేమైనా తిట్టుడు, అదే ఇదే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం.
హ్మ్.
జనాలకు ఒరిగింది లేదు, దీంతో రూపాయి లాభం జరిగింది లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన రాగద్వేషాలకు అతీతంగా నా పరిపాలన కొనసాగిస్తా అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినాడు.
హ్మ్.
ఏం దేశాలు ఇవేం రా అంటే వాళ్ళ గురించి ప్రేమ, మిగతా వాళ్ళ మీద ద్వేషం ఏంది ఇది? ఒక సీఎం పదవిలో ఉండి చేయాల్సిన వ్యాఖ్యలేనా అట్లాంటి ఆయన మాట్లాడే మాటలు, ఆయన తిట్టే తిట్లు?
హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఫైనల్గా మేము ఏం చెప్పదలుచుకున్నాం అంటే, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులకు, వాళ్ళ వెంట నడిచిన వాళ్ళకి అన్యాయం చేసింది, న్యాయం చేయలే.
ఫైనల్‌గా ఏం చెప్పదలుచుకున్నారు ఈ సభ ద్వారా, ఈ వేదిక ద్వారా? హ్మ్. హ్మ్.
అందుకే ఆ పార్టీకి బరకత లేకుండా పోయింది, ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు మాకు ఉద్యమకారులందరికీ కూడా గుర్తిస్తాం, వాళ్ళకి 250 గజాల స్థలం ఇస్తాం, ఇండ్లు ఇస్తాం, ఇంకా పెన్షన్లు ఇస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చారు ఉద్యమకారుల గురించి కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
ఆ హామీలు అమలు చేయాలి, చిత్తశుద్ధితోని పని చేయాలి, చిత్తశుద్ధి ఉంటే పని చేయాలి.
హ్మ్.
ఇప్పుడు అమలు చేయాలి. ఇవి మా డిమాండ్లను మేము మెడల్ వంచి కూడా సాధించుకోవడానికి కూడా మేము ఏర్పాటు చేసుకున్న సిద్ధంగానే ఉన్నాం.
హ్మ్.
మరో ఉద్యమం కూడా తయారవుతుంది. ఎందుకంటే చాలా ఆవేదనలు ఉన్నారు ఉద్యమకారులు, చాలా ఆందోళన ఆవేదనలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ బాధలు పట్టించుకునేటోడు ఎవరు లేడు. అందుకే మరో పోరాటానికి మా కవితక్క గారు నాయకత్వం వహించబోతున్నారు. ఇది ఖచ్చితంగా వాళ్ళ మెడల్ వంచి మేము అనుకున్న డిమాండ్లను నెరవేర్చుకుంటాం. దీని అంతటికి కూడా తెలంగాణ సమాజం, ఉద్యమకారులంతా కూడా పూర్తి మద్దతు తెలిపి, ఎవరికో క్రెడిట్ వస్తుంది ఇంకేదో వస్తుందని చెప్పి ఎక్కడ కూడా వెనక్కి తగ్గొద్దు, వెనుకడుగు వేయొద్దు, అనుమానాస్పద నిర్ణయాలు కూడా తీసుకోవద్దు, అనుమానంతో తప్పు నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఏకతాటి మీదకి వచ్చి కాజు గొప్పది, ఉద్యమకారులకు న్యాయం జరగాలనే డిమాండ్ అనేది గొప్పది కాబట్టి దీనికి అందరూ కూడా నిష్పక్షపాతంగా, అంటే ఒక రకమైన ఎలాంటి బెంకు జంకు లేకుండా, పక్షపాతం లేకుండా, పార్టీలు ఏవి చూడకుండా ఉద్యమకారులంతా ఏకతాటి మీదకి రావాల్సిన బాధ్యత ఉన్నది. దానికి కవితక్క గారు నాయకత్వం వహిస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఆమెను బలపరిచి డిమాండ్లు మన హక్కులు సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తాం.